హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఓల్డ్ శారీతో అంబ్రెల్లా టాపు, ఫిష్ కటింగ్ ప్యాంటు కటింగ్ and stitching చూపిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ముందుగా టాప్కి పొడవు పదిహేను ఇంచులు పెట్టుకుందాం. చంకట రౌండ్ వచ్చి సెవెన్ ఇంచెస్, పావు ఇంచు రౌండ్. మనం వి షేప్ తీసుకున్నాం, వి షేప్. ఇప్పుడు కటింగ్ చేద్దాం. క్రాస్ ముక్క ఏమంటే కట్ చేసుకుందాం. ఇక్కడ మనం చిన్న డాట్ పెట్టుకుందాం. నెక్ మనం కట్ చేసినప్పుడు, నెక్ ఇప్పుడు కట్ చేయం కదా, స్టిచ్చింగ్ చేసినప్పుడు కట్ చేద్దాం. ఇక్కడ చిన్న డాట్ ఇచ్చుకుందాం. నీట్గా క్రాస్ లేకుండా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇప్పుడు అంబరిల్లాకి మనం పైన ఇలా వస్తుంది, కింద బాడీకి ఇలా వస్తుంది, కింద కుచ్చు కింద పెడతాం, కుచ్చు కింద. దానికోసం లైనింగు మనం బాడీ వచ్చినప్పటికి పదిహేను ఇంచులు పెట్టుకున్నాం. ఇది వచ్చినప్పటికి ఇరవై, అంటే మొత్తం, అంటే తను ఫుల్ బాడీ కాదు, ఫుల్ ఫ్రాక్ కాదు, హాఫ్ అంబ్రెల్లా అనమాట. అందుకు మనకు మొత్తం కలిపి పదిహేను పదిహేను ట్వంటీ థర్టీ ఫైవ్ పెట్టుకున్నాం పొడవు. ఫ్రెండ్స్, అలాగే ఒరిజినల్ కూడా కట్ చేసుకుందాం. సారీని కూడా అలాగే కట్ చేసుకోవాలి సేమ్.
సేమ్ శారీ కూడా ఇలాగే కట్ చేసుకుని పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇందాక బాడీ కింద ఫ్రాక్కి కుచ్చు కోసం తీసుకుందాం. లైనింగ్ పైన ఒరిజినల్ కూడా పెట్టేసి సమానంగా కట్ చేసుకుందాం. సమానంగా కట్ చేసుకున్నాక ఇప్పుడు మన హ్యాండ్స్ తీసుకుందాం. అంటే కస్టమర్ ప్యాంట్ కూడా మనకి ప్యాంట్ కుట్టమన్నారు. దీంతో fish cutting pant pant fish cutting pant పొడవు సేమ్ మామూలు నార్మల్ ప్యాంట్ లాగే ఇస్తా. పొడవు ఫిష్ కటింగ్ పైన అంతా మనకి టెన్ ఇంచ్ లెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాం. లెవెన్ ఇంచెస్ కానివ్వండి, ఇక్కడ అడ్డంగా తీసుకు అలా తీసుకొని ఇక్కడ నుండి మనం మొత్తం అలా కట్ చేసుకోవడమే. కట్ చేసుకుని ఇక్కడ ఫిష్ కటింగ్ లాగా అంబ్రెల్లా లూజ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకోవాలి. అసలు కట్ ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. హ్యాండ్స్ వచ్చినప్పటికీ చిన్న హ్యాండ్స్ పెట్టమన్నారు, సిక్స్ ఇంచెస్ పెట్టుకుందాం. హ్యాండ్స్ వచ్చినప్పుడు సెవెన్ ఇంచెస్ పెట్టుకుందాం. సెవెన్ డౌన్ వచ్చినప్పటికి త్రీ ఇంచెస్, ఇక్కడ ఒకటిన్నర ఇంచు ఇలా కొంచెం మధ్యలో డాట్ ఇచ్చుకుందాం. కట్స్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో కటింగ్ చూసారు కదా, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దాం. Okay friends.